టీమిండియా స్టార్ ప్లేయర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఆస్ట్రేలియా టూర్ తర్వాత రిటైర్ అవుతారా? ప్రస్తుతం క్రికెట్ ఫ్యాన్స్ నుండి వస్తున్న ప్రశ్న ఇది. అక్టోబర్లో ఆస్ట్రేలియాతో జరిగే ODI series తర్వాత కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్ అవుతారని వార్తలు బాగానే వినిపిస్తున్నాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అంటే వీళ్ళు వన్డే వరల్డ్ కప్ కూడా ఆడరు. అయితే ఈ వ్యవహారంపై BCCI స్పందించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం BCCI ఆసియా కప్ 2025, వచ్చే ఏడాది జరగనున్న T20 world cup పైనే ఫోకస్ పెట్టింది. BCCI తొందరపాటు నిర్ణయాలను తీసుకోదు. ముఖ్యంగా క్రికెట్తో దేశానికి ఎంతో సేవ చేసిన ప్లేయర్ల రిటైర్మెంట్ అంటే BCCI కూడా చాలా జాగ్రత్తగానే ఉంటుంది. అక్టోబర్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలకు BCCI retirement offer ఇచ్చిందని జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని అంటున్నాయట BCCI వర్గాలు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అలాగే BCCI ఏ ఆటగాడిని రిటైర్ అవ్వాలని అస్సలు సూచించదు. అది ప్లేయర్స్ పర్సనల్ నిర్ణయం మాత్రమే. ప్లేయర్స్ ప్రదర్శన ఆధారంగా టీంలో స్థానం దక్కించుకుంటారని BCCI పేర్కొన్నట్లుగా తెలుస్తోంది.